ఉమ్మడి కడప జిల్లా రాజకీయాల్లో కీలక పరిణామాలు జరిగాయి. రాజంపేట నుంచి 2024 ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన సుగవాసి బాలసుబ్రహ్మణ్యం టీడీపీకి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలో చేరిన సంగతి తెలిసిందే. ఆయన పార్టీని వీడి 2 నెలల తర్వాత రాజంపేట నియోజకవర్గానికి టీడీపీ కొత్త ఇన్ఛార్జ్ను నియమించింది. రాజంపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిగా చమర్తి జగన్మోహన్ రాజును నియమించారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాజంపేట టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా చమర్తి జగన్మోహన్ రాజును నియమించినట్లు ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఒక ప్రకటనలో తెలిపారు. తెలుగుదేశం పార్టీ రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా తనకు అవకాశం కల్పించినందుకు చమర్తి జగన్మోహన్ రాజు ధన్యవాదాలు తెలిపారు. పార్టీ పట్ల ఆయనకున్న నిబద్ధత, నాయకత్వ గుణాలు, ప్రజాసేవలో చూపిన అంకితభావం ఈ నియామకానికి కారణమయ్యాయన్నారు. ఈ బాధ్యత ఇచ్చినందుకు పార్టీ జాతీయ నాయకత్వానికి, రాష్ట్ర నాయకులకు చమర్తి జగన్మోహన్ రాజు కృతజ్ఞతలు తెలిపారు. నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి ప్రతి కార్యకర్తను ఏకతాటిపైకి తీసుకువచ్చేందుకు, ప్రజా సమస్యల పరిష్కారానికి తాను కృషి చేస్తానని స్పష్టం చేశారు. తెలుగుదేశం పార్టీ శక్తి, ప్రజా ఆశయాలు, అభివృద్ధి లక్ష్యాలను ముందుకు తీసుకెళ్లడంలో తన వంతు కృషి చేస్తానని ఆయన పేర్కొన్నారు. ప్రజల అభ్యున్నతి, నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని తెలిపారు. 2 నెలల క్రితం వరకు దివంగత నేత మాజీ ఎంపీ పాలకొండరాయుడు కుమారుడు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం రాజంపేట టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. పాలకొండరాయుడు జనతా పార్టీ నుంచి 1978 ఎన్నికల్లో రాయచోటి నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఆయన మళ్లీ 1983లో రాయచోటి నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత పరిణామాలతో పాలకొండరాయుడు టీడీపీలో చేరారు. 1984లో జరిగిన ఎన్నికల్లో రాజంపేట నుంచి ఎంపీగా పోటీ చేసి విజయాన్ని అందుకున్నారు. 1999, 2004 ఎన్నికల్లో మళ్లీ రాయచోటి నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే పాలకొండరాయుడు రాజకీయ వారసుడిగా పెద్ద కుమారుడు సుబ్రహ్మణ్యం బరిలోకి దిగారు. ఆయన 2024 ఎన్నికల్లో రాజంపేట నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత రాజంపేట టీడీపీ ఇన్ఛార్జిగా కొనసాగారు. కానీ నియోజకవర్గంలో గ్రూప్ వార్, మరికొన్ని కారణాలతో టీడీపీని వీడి వైఎస్ఆర్సీపీలో చేరారు. సుబ్రహ్మణ్యం తీసుకున్న నిర్ణయం చర్చనీయాంశమైంది. అయితే ఆయన స్థానంలో తాజాగా జగన్మోహన్ రాజును రాజంపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిగా నియమించారు. మరి ఆయన పార్టీని ఎలా లీడ్ చేస్తారన్నది చూడాలి.